అల్లరి చేయకూడదని చెప్పకూడదు, మోకరించమని చెప్పకూడదు, నిలబడమని చెప్పకూడదు, చప్పట్లు కొట్టమని చెప్పకూడదు, దేవుని యొక్క కీర్తనలను పాడమని చెప్పకూడదు. ఏది చెప్పినా సరే వెంటనే తల్లిదండ్రులకు విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది, ప్రేమ వచ్చేస్తుంది బిడ్డల పైన. ఈ దిక్కుమాలిన ప్రేమ, పనికిరాని ప్రేమ. బిడ్డల్ని అలా తిట్టకూడదు, ఇలా తిట్టకూడదు, అలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడకూడదు అని సోది సొల్లి కబుర్లు చెప్పేటువంటి మేధావులు ఉన్నటువంటి ఈ లోకములో, అరే నాయన, మేము చదువుకోలేకపోయాము, మేము అందుకోలేకపోయాము, మేము పెరగలేకపోయాము, మీకు అవకాశాలు ఉన్నాయి. 10th class చదివావు కదా, మూటల పనికి వెళ్ళడం కాదు, చెడు వ్యసనములకు అలవాటు అవ్వడం కాదు, బోల్డని పోస్టులు పడుతున్నాయిరా, చక్కగా అవి రాసి ఎంతో కొంత నీ జ్ఞానాన్ని పెంచుకుని ఉద్యోగాన్ని సంపాదించరా అని నీ బిడ్డలకే కాకుండా పక్కా ఉన్నటువంటి బిడ్డలకు ఎవరైనా చెప్పగలుగుతూ ఉన్నారా?